Yadagirigutta మండలం పెద్ద కందుకూరులోని ప్రీమియం ఎక్స్ప్లోజివ్ కంపెనీలో మరో ప్రమాదం నెలకొంది. EM-1 black లో ప్లాంట్ బయట స్టీమ్ పైప్ ఓపెన్ చేసే క్రమంలో స్టీమ్ ప్రెషర్ ఎక్కువ కావడంతో ప్రమాదం తలెత్తినట్లు సమాచారం అందించిన కంపెనీ యాజమాన్యం. స్టీమ్ పైప్ పగిలి కార్మికుడి తలకు బలంగా తగలడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. మృతి చెందిన కార్మికుడు ఆలేరుకు చెందిన సదానందంగా గుర్తించిన యాజమాన్యం 20 సంవత్సరాల క్రితం గోదావరి ఖని నుండి ట్రాన్స్ఫర్ పై ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీకి వచ్చిన Sadanandam బ్లాస్టింగ్ కు సంబంధించిన పేలుడు పదార్థాలు యొక్క పరిశ్రమలో తయారవుతాయి. పోలీసుల కథనం ప్రకారం Yadadri జిల్లా యాదగిరిగుట్ట మండలం పెద్ద కందుకూరు గ్రామంలో మంగళవారం తెల్లవారుజామున 5 గంటల సమయంలో ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో ప్లాంట్ బయట స్టీమ్ పైప్ ఓపెన్ చేసే క్రమంలో ఎయిర్ ప్రెషర్ ఎక్కువ కావడంతో ప్రమాదం సంభవించడంతో అక్కడున్న Sadanandam అనే కార్మికుడు మృతి చెందాడని యాదగిరిగుట్ట ఏసీపీ శ్రీనివాస్ నాయుడు మీడియాతో సమావేశంలో తెలిపారు.
ఆ బిల్డింగ్లో మేము ఎటువంటి ప్రొడక్షన్ కూడా నడపట్లేదు. అండ్ ఆ బిల్డింగ్కి ఇతను టీ విరామ సమయంలో ఆ బిల్డింగ్కి వెళ్ళి స్టీమ్ లైన్ ఓపెన్ చేస్తున్నప్పుడు అక్కడ స్టీమ్ లైన్ బర్స్ట్ అయ్యి అతని నుదురుకు దెబ్బ, తీవ్రమైన గాయం నుదురుకు తగిలి ఆ తర్వాత ఆ ప్రమాదాన్ని ఒక ప్రమాణించమైంది అది. ఆ తర్వాత అతను ఏరియా హాస్పిటల్కు షిఫ్ట్ చేస్తున్న మార్గ మధ్యంలోనే మృతి చెందినట్టు ఏరియా హాస్పిటల్లో డిక్లేర్ చేశారు. అతను దాదాపు 25 సంవత్సరాల నుంచి కూడా మా దగ్గర పనిచేస్తున్న కార్మికుడే. మరి అతను మధ్యలో ఆ బిల్డింగ్కి వెళ్ళి ఆ స్టీమ్ వాల్వ్ ఎందుకు ఓపెన్ చేశాడు ఏంటి అనేది ఇంకా సరైన వివరాలు సేకరించాలి. పొద్దున మీడియాలో వచ్చిన ప్రకారం కంపెనీలో ఎటువంటి బ్లాస్ట్ కానీ ప్రొడక్షన్ బిల్డింగ్స్లో ఎటువంటి ప్రమాదము కూడా జరగలేదు. ఎందుకంటే కొంత మీడియాలో
ఈరోజు మార్నింగ్ ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ PeddaKandukur యూనిట్లో మార్నింగ్ అరౌండ్ ఫస్ట్ షిఫ్ట్ వచ్చినటువంటి Sadanandam అనే వ్యక్తి ప్లాంట్ ఓపెన్ చేయడానికి వెళ్ళినాడు. అక్కడ ఏదైతే బయట గ్యాస్ ఏదైతే అక్కడ లోపల ప్రెషర్ ఉంటుందో ఆ ప్రెషర్ ఓపెన్ చేసిన తర్వాత లాక్ ఓపెన్ చేయాలా. ఆయన అదే విధంగా ఏదో రోజువారీ విధంగా వెళ్ళి ఆ ప్రెషర్ ఓపెన్ చేస్తుంటే పైపు ఎయిర్ ప్రెషర్కి ఎక్కువై బ్లాస్ట్ అయింది. ఆ బ్లాస్ట్లో అతను కింద ఇంజూరీ అయ్యి చనిపోవడం, ఇంజూరీ అయితే అతను హాస్పిటల్ తీసుకున్నారు. అక్కడ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ చనిపోయారని డిక్లేర్ చేసినారు. ఈ ప్రాథమికంగా ఇప్పుడు ఈ తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తాం. ఆ ప్రమాదానికి కారణం ఏంది, ఎట్లుంది అనేది ఫర్దర్గా మీకు అప్డేట్ చేస్తాం. Thank you.
యాజమాన్యం దున్నపోతు మీద వాన పడ్డట్టు ఉంది. ఎందుకంటే సుమారు 6 నెలల నుంచి ఇప్పటికి 4 ప్రమాదాలు జరిగి ఎంతో మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయారు, కొందరు గాయపడ్డారు. మరి ఇది కేవలం మీరు రాజకీయ నాయకులకు ఒత్తాసు పలుకుంటూ ఈ యొక్క కంపెనీ యొక్క కార్మికుల పైన భద్రతాపరమైన చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించి కేవలం అధికారాన్ని వీళ్ళు డబ్బులతో దాంతో మేనేజ్ చేసుకుంటూ ఈరోజు కార్మికుల ప్రాణాలు నిర్లక్ష్యం చేస్తూ ఈ విధంగా ప్రమాదాలకు వీళ్ళు కారణమవుతున్నారు. మరియు ఈ యొక్క ప్రాంతంలో పూర్తిగా పేదవారు కావడం చేత ఈ కంపెనీలో చాలీ చాలని జీతాలకు ఈరోజు ఎంప్లాయీస్ పనిచేస్తూ వాళ్ళ కుటుంబ పోషణ వెల్లదీస్తున్నారు. ఆ ఒక్క కారణంతో ఈరోజు ఈ ప్రాంతంలో
కందుకూరు ఎక్స్ప్లోజింగ్లో కార్మికుడు Sadanandam గారు ప్రమాదవశాత్తు మృతి చెందడం చాలా బాధాకరం. వారి కుటుంబానికి వారికి భారతీయ జనతా పార్టీ పూర్తిగా అండగా ఉంటుంది. ముఖ్యంగా ఎక్స్ప్లోజింగ్ కంట్రోలింగ్ బోర్డు ఈ యొక్క కంపెనీలను సరిగా పర్యవేక్షణ చేయక కార్మికుల ప్రాణాలతో మేనేజ్మెంటు ఇటు ఎక్స్పోజింగ్ కంపెనీ సంబంధించిన మేనేజ్మెంట్తో పాటు కంట్రోల్ బోర్డు పూర్తిగా బాధ్యత వహించాలి. చట్టరీత్యా కూడా చర్య తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. గత 3-4 నెలల్లో 4-5 ఇన్సిడెంట్లు అవ్వడం ఏదైతుందో చాలా బాధాకరం. ఈ ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం. ఇక్కడ 1000-1500 మందికి కుటుంబాలకు పోషణిస్తుందని కంపెనీ మేము కార్మికుల తరఫున ఈ ప్రాంతం నుండి ఆహ్వానించినప్పటికి కూడా మేనేజ్మెంట్ లోపం క్లియర్గా అవపడతా ఉంది. 30-35 సంవత్సరాల నుంచి వాడినటువంటి కంపెనీ సంబంధించి టెక్నాలజీ పెరిగినప్పటికీ కూడా ఈ కంపెనీలో కేవలం అవే పరికరాలను మిషనరీస్ వాడడం వల్ల ఈ ప్రమాదాలు సంభవిస్తుంది. నిజంగా Sadanandam మృతి చెందిన ఘటన ఏదైతుందో అక్కడ బ్లాస్ట్ జరగవద్దు. కంపెనీ యాజమాన్యం చెప్పిన కార్మికులు చెప్పిన ప్రకారం అక్కడ ఎటువంటి బ్లాస్ట్ జరగడానికి ఆస్కారం లేదు. మరి.